హాయ్ అండి, శ్రావణ మాసం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతానికి మనం డెకరేషన్స్ అంటూ చాలా డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటాం. అలా వేస్ట్ చేయకుండా ఇంట్లో వేస్ట్గా పడి ఉండే thermocol షీట్తో మంచిగా మనం డెకరేషన్ చేద్దాం. దీనికోసం నేను ఇంట్లో ఉన్న ఒక thermocol షీట్ని తీసుకున్నాను. దీని మీద కలసంని డ్రా చేస్తున్నాను. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది, అలాగే చూసే వాళ్ళకు కూడా చాలా నిండుగా ఉంటుంది ఇల్లు. ఇప్పుడు నేను కలసంని డ్రా చేసుకొని దాన్ని కట్టర్ సహాయంతో నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలసంని కట్ చేసుకున్న తర్వాత ఆ కలసంకి కొంచెం గ్లూ అప్లై చేస్తున్నాను. మనం ఎక్కడైతే డిజైన్ డ్రా చేసుకున్నామో అక్కడ గ్లూ అప్లై చేసి బ్రష్తో దాని మీద గ్లిటర్ వేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు గ్లిటర్ వేసి ఒకసారి ఇలా తడితే మొత్తం ఎక్సెస్గా ఉన్న గ్లిటర్ అంతా కింద పడిపోతుంది. ఇలాగే మొత్తం కలసాన్ని మొత్తం కలరింగ్ వేసుకున్నాను. కలరింగ్ వేసుకున్న తర్వాత త్రీ డీ అవుట్లైన్తో నేను ఒకసారి అవుట్లైన్ ఇచ్చుకున్నాను. ఇలా ఉండడం వల్ల మొత్తం డిజైన్ అంతా క్లియర్గా కనబడుతుంది అని. అలాగే ఇలా మొత్తం అవుట్లైన్ ఇచ్చేసిన తర్వాత ఆర్టిఫిషియల్ మిర్రర్స్ ఉంటాయి కదా, వాటిని అక్కడక్కడ అప్లై చేసుకుంటున్నాను కొంచెం ఎక్స్ట్రా లుక్ కోసం. అంతే అండి, చాలా ఈజీగా చేసుకునే డెకరేషన్ is ready. Video నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి. అలాగే అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి.